ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి టెక్నికల్ సపోర్ట్కి ఫ్రెషర్స్ని అలాగే 4 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 2,50,000 నుండి 4,50,000 ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. మొత్తం మనకి 75 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి టెక్నికల్కి మనమైతే సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. టెక్నికల్ సపోర్ట్కి అసోసియేట్గా మన జాబ్ రోల్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. సో ఏమైతే కస్టమర్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయో క్వేరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది త్రూ కస్టమర్ వాయిస్ ప్రాసెస్ ద్వారా లేదా నాన్ వాయిస్ ప్రాసెస్ ద్వారా కూడా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఇంటర్మీడియట్ ఉన్న డిగ్రీ ఉన్నా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఇంగ్లీష్లో అయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. బేసిక్గా మనకి టెక్నికల్ సపోర్ట్కి సంబంధించి నెట్వర్కింగ్ ట్రబుల్ షూటింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. Like ISP, smart phone, laptop, telecom నెట్వర్కింగ్కి సంబంధించిన స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. బేసిక్ ట్రబుల్ షూటింగ్ స్కిల్స్ని మనమైతే సాల్వ్ చేయగలిగేటటువంటి సామర్థ్యం అయితే కలిగి ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ 24/7 రొటేషన్ షిఫ్ట్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 2-వే క్యాబ్ అనేది కంపెనీ నుండి ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తున్నారు. 5 డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. 2 వీకప్స్ అయితే మనకి కంపెనీ నుండి అయితే ఉంటాయి. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. ఫ్రెషర్స్కి అయితేనేమో 2,80,000 ప్యాకేజీ, ఎక్స్పీరియన్స్ అయితేనేమో 4,45,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ వెర్బల్ అండ్ రిటర్న్లో ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో ఇదంతా కూడా చూసుకోండి. ఇన్ కేసు మీకు ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండి టెక్నికల్ సపోర్ట్ సైడ్ వెళ్దాం అనుకున్నట్లయితే మీకు ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్తో మీరైతే కమ్యూనికేట్ అవ్వచ్చు. So thank you friends.